హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ కుమార్ నానబాల మీడియా ముసుగులో భూదందాలు మధ్య వ్యక్తిత్వాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని మదనపల్లి డిఎస్పీ డి కొండయ్య నాయుడు హెచ్చరించారు ఆయన కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీస్ స్టేషన్ల దగ్గర పోలీసులతో మాట్లాడతాము మేము అది చేస్తాము అని బిలా చెప్పి అమాయకంగా మోసం కూడా కొంతమంది ఉన్నారని తెలిసింది వాళ్ళపైన కూడా ప్రత్యేక నిఘా పెట్టి వాళ్ళు స్టేషన్ ప్రెమిసెస్లో లేకుండా చేస్తాము ముఖ్యంగా మీడియా ముస్ కూడా కొంతమంది ఈ విధంగా మేము నాకు సిఐ తెలుసు డిఎస్పి తెలుసు వాళ్ళు తెలుసు నేను మాట్లాడొస్తాను బయట ఉండని చెప్పి మాతో మాట్లాడి వాళ్ళు సరే ఏం లేదని చెప్పి మాతో చెప్పేసిపోయి బయట పోయి నేను మాట్లాడొచ్చాను అని చెప్పేసి వాళ్ళతో తీసుకుంటున్నారని తెలిసింది మీడియా మిత్రులకు ముఖ్యమైన గడమనికి ఏమంటే మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సిన అవసరం లేదు మీరు ఒక్క ఫోన్ కాల్ చేస్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మేము ఇస్తాము మీకు సహాయకంగా ఉండేదానికి ఒక పిఆర్ఓను కూడా మా నా మీరు ఏర్పాటు చేసుకో చేసుకోవచ్చు మీరు మీ యొక్క సమయాన్ని ముత్తాయ చేసుకొని స్టేషన్ల దగ్గర ఎస్ఐ కోసము సీఐ కోసం నీస్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు ఒక ఫోన్ కాల్ లేదా మీరు ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఏదైనా పెట్టినా కూడా మేము దాంట్లో మీకు సమాచారాన్ని చెరవేస్తాము పిల్లలు మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా వాళ్ళపై నిఘా పెట్టి ఫస్ట్ లో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది సెకండ్ లో వాళ్ళు స్టేషన్ పిలిపించి వాళ్ళ పేరెంట్స్ పిలిపించి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది మూడో ఫేజ్లో వాళ్ళపైన ఇంకా ఎట్లాంటి కనికం చూడకుండా శిక్షలు పడే విధంగా కేసులు రిజిస్టర్ చేస్తాను విధంగా అందరికీ హెచ్చరిక ఏమిటంటే చిరు వ్యాపారస్తులకు కానీ మిగతా బతున్న నేర్పే వాళ్ళకి కానీ స్కూల్ ప్రవిషస్లో ఎక్కడే కానీ సిగరెట్లు కానీ బీడీలు కానీ ఈ మత్తు కలిగించే విషయాలు ఏదే కానీ అమ్ముడు కానీ హెచ్చరికలు చేస్తున్నాము ఎవరైనా ఆ విధంగా అమ్మినయాల వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము అది ముఖ్యంగా గంజాయి పైన ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ లేని పోరాటం అయితే జరుగుతుంది నెక్స్ట్ మేము ఆ ప్రయారిటీ వచ్చేసి మదనపల్లిలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది ఈ ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉండడానికి కారణము దినదినానికి వాహనాల యొక్క సంఖ్య పెరిగిపోవడం బట్టి అదేవిధంగా మదనపల్లి పట్టణంలో రోడ్లు యొక్క విడుతు చాలా తక్కువగా ఉంది ఏమైనప్పటికీ మా శాయశక్తుల మాకుండే ఫోర్స్తో మాకుండే సోర్స్తో మా యొక్క మెటీరియల్ మ్యా మెను మెటీరియల్ కలిపి ట్రాఫిక్ని క్రమబుద్ధీకరించడానికి ప్రయత్నం చేస్తాము ఈ ట్రాఫిక్ క్రమబుద్ధీకరించడంలో భాగంగా ఈ ఆటోల పైన ఈ పిల్లలు మైనర్ రైడింగ్స్ పైన ఈ పిల్లలు హై స్పీడు సైలెన్సర్ లేకపోవడం పైన లేదా బైక్ రైసింగ్ల పైన కూడా ప్రత్యేక నిఘా పెట్టడం జరుగుతుంది అదేవిధంగా నెక్స్ట్ మా ప్రయారిటీ రీసెంట్గా జరిగినటువంటి ఈ భూ సమస్యలకు సంబంధించి రికార్డు దగ్గరమైన విషయంగా చాలామంది బాధితులు వస్తున్నారు వాళ్ళకు న్యాయం జరిగేదానికి మా దగ్గర ఏ కంప్లైంట్ వచ్చినా కూడా రెవెన్యూ ఆఫీసర్స్కి దాని గురించి వెరిఫికేషన్ కోసం రిపోర్ట్ పంపుతాము రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా అది కబ్జా జరిగిందా లేదా తెలుసుకొని కబ్జా చేసిన వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము అదేవిధంగా మిగతా వాళ్ళని కూడా తెలియజేయడం అనగా భూ కబ్జాలు ఎవరైనా కావచ్చు మదరపల్లిలో ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు మిగతా వాళ్ళు కావచ్చు వాళ్ళందరికీ వాళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకుంటాము తర్వాత ముఖ్యంగా మదనపల్లి పట్టణ ప్రజలు చాలా శాంతి కాముకులు చాలా డీసెన్సీగా ఉండేవాళ్ళు వీళ్ళు విషయంగా మేము ఫ్రెండ్లీ పోలీస్ ఏర్పాటు చేస్తాము ఎవరైనా ఏ బాధితుడైనా ఎలాంటి మధ్యవర్తి లేకుండా ఎప్పుడైనా కూడా మమ్మల్ని వచ్చి సంప్రదించవచ్చు తమ యొక్క కష్ట వారి యొక్క కష్టాలు తెలుపుకోవచ్చు ఈ డిఎస్పీ ఆఫీస్ ఎప్పుడు కూడా ట్వంటీ పాయింట్ సెవెన్ మా దగ్గర ఇక్కడ ఒక సెల్ ఏర్పాటు చేయలేము మళ్ళీ ఏ ఫిర్యాదు ఇవ్వచ్చు ఏ కాల్ అయినా మా మాకు ఫోన్ కూడా ఎప్పుడు ఉంటుంది మీరు మా యొక్క సర్వీసులు లేకుండా సేవలను వినియోగించవలసిందిగా కోరుచున్నాము ఈరోజు ఈ పత్రిక సమావేశానికి హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేస్తారు చాలామంది ప్రజా సంఘాల వాళ్ళు కుల సంఘాల వాళ్ళు ఈ చిన్న చిన్న పొలిటికల్ బ్రోకర్స్ వీళ్ళంతా పోలీస్ స్టేషన్ దగ్గర చుట్టూ తిరుగుతూ ప్రజలకు మేమున్నాము అనే వాళ్ళు పోలీసుల దగ్గర కానీకుండా మధ్యలో మధ్యవర్తిగా ఏర్పడి వాళ్ళే పంచాయతీలు చేసి పోలీసుల దగ్గర తీసుకొచ్చి పోలీసుల పేరు చెప్పి డబ్బు తుట్టుకుంటున్నారని తెలిసింది వాళ్ళపైన కూడా ప్రత్యేక నిఘా పెట్టి ఎలాంటి విశక్షణ లేకుండా వాళ్ళపైన మా దృష్టి వచ్చిన కేసు ఖచ్చితంగా రిజిస్టర్ చేసి వాళ్ళపైన కఠిన చర్య తీసుకొని ఒక అందరికీ గుణపాఠం చెప్పాలని వెయిట్ చేస్తున్నాము దానిపైన అందరూ సహకరించవలసిందిగా కోరుచు